అంతే అంటారు.
రాజకీయ నాయకుడు చెత్త నాయకుడు అంటే కౌశిక్ రెడ్డి.
అమ్మ అంత మాట అన్నారు.
డైరెక్ట్ చెప్తున్నా నేను, చెత్త నాయకుడు అంటే కౌశిక్ రెడ్డి.
హ్మ్.
నేను డైరెక్ట్ చెప్తున్నా, నేను భయపడేదేం లేదు.
ఆ!
ఈ న్యూస్ ఎక్కడికైనా నేను భయపడ. దళిత బంధు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది?
హ్మ్. అవును.
etela rajender మీద పగతోని brs party వాళ్ళు ఏం చేశారు?
హ్మ్. BR.
దళిత బంధు తీసుకొచ్చిండు.
ఆ!
ఆ దళిత బంధు తీసుకొచ్చిండు. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిండు, మరి దళిత బంధు ఎందుకు పూర్తిగా వస్తలేస్తే?
ఆ!
ఈయన అన్ని బిల్డప్లు ఎక్కువ, కొట్టక ముందే కొట్టిండని, నాకు చేతిరిగిందని ఒక దొంగ డ్రామాలు.
హ్మ్. ఆ! ఏం <chuckles>
తెల్లారే పెళ్లికి పోయిండు, కేటీఆర్ తో ఫోటోలో కనిపించిండు, తెల్లారే పెళ్లి పోయి.
అవును. అవును.
రౌడీ రాజకీయం అయిపోయింది huzurabad నియోజకవర్గంలో.
హ్మ్.
ఎక్కడైనా రౌడీతనమే ఉన్నది తప్ప ఆయన ఏమన్నా ప్రజల కోసం ఏదైనా చేసింది చూపించమనండి. ఫస్ట్ ప్రజల కోసం ఆయన ఏదైనా చేసి చూపించమని పక్కన పెట్టు, ప్రజల కోసం ఏం చేసిండో చూపించమనండి.
హ్మ్.
ప్రజల కోసం ఆయన జేబులకి వెళ్ళి ఒక రూపాయి ఖర్చు పెట్టిండా? etela rajender ఆయన జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టింది ఉంది. కేసీఆర్కి పతనం స్టార్ట్ అయిందే ఈటల రాజేందర్తో.
<chuckles>
ఆయన వదులుకున్నందుకు ఆయన ఫీల్ కాలేదని మనం అనుకోవద్దు, చాలా ఫీల్ అయ్యే ఉంటాడు.
ఆ!
అందరికి ఇస్తే చాలా సంతోషపడేదాన్ని నేను ఒకదాన్ని ఉన్నాను.
అవును.
చిన్నప్పుడు ఒక చావుకు వచ్చిందంటే etela rajender సాయం చేసేది.
అవును.
ఒక చదువుకునే అమ్మాయో అబ్బాయో ఇంటికి ఎవరైనా ఉంటారు, అది ఇంటికి పోయి అడిగితే ఆయన సాయం చేసేది.
అవునవును.
ఇప్పుడు అవన్నీ సహాయాలు అందుతున్నాయా?
అవును. అవును. లేదు.
ఆయన లేని లోటు తెలుస్తలేదా ప్రజల్లో?
తెలుస్తుంది. అవును. ఓకే. స్టార్ట్. నమస్తే అక్క.
నమస్తే, నా పేరు చంద్రిక అండి.
ఏం పేరు? ఓకే. ఇప్పుడు గతంలో ఒక 20 సంవత్సరాలు ఇక్కడ etela rajender ఎమ్మెల్యేగా ఉన్నాడు.
అవును
మళ్ళీ రీసెంట్‌గా మొన్న ఎన్నికలలో కౌశిక్ రెడ్డి గెలవడం జరిగింది.
అవును,
అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా కనబడుతుందా? ఇక్కడ huzurabad ప్రజల్లో గాని ఇక్కడ ఉంటున్న
ప్రజలు ఎంత నష్టపోతుండ్రో ప్రజలను అడిగితేనే తెలుస్తుంది.
అంతేనా?
ఎందుకంటే అప్పుడు ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చిందంటే etela rajender గారు వచ్చేది, ఎవరికి కష్టం వచ్చిందంటే etela rajender వచ్చేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక నాయకుడు అంటే అతనే.
హ్మ్.
రాజకీయ నాయకులు ఎవరు ఎట్లున్నారో నాకు తెలియదు, కానీ etela rajender గారి గురించి చెప్పాలంటే చాలా గొప్పగా ఉంది.
హ్మ్. హ్మ్.
అందరి నాయకులేమో వాళ్ళ స్వార్థానికి నాయకత్వం చేస్తారు, కానీ etela rajender ప్రజల కోసం చేస్తారు.
అవును. హ్మ్.
ప్రజలు ఎవరికి కష్టం వచ్చిందంటే ఖచ్చితంగా ఇంటింటికి ఒక కనీసం ఒక చనిపోయినరు అనుకోండి, అక్కడికి ఏంటంటే ఆయన సహాయార్థం ఖచ్చితంగా 5,000 రూపాయలు వెళ్ళేది.
ఆ! హ్మ్.
5,000 రూపాయలు ఖచ్చితంగా ఆ ఇంటికి వెళ్ళేది.
హ్మ్.
ఇప్పుడు అందరికి చనిపోతే ఎవడు వచ్చినోడు లేడు. కౌశిక్ రెడ్డి అంటావా, అసలు అతన్ని ఎందుకు ఎన్నుకున్నామా అని ప్రజల్లో అందరూ తిట్టుకుంటున్నారు వాళ్ళది వాళ్ళు.
ఇప్పుడేం హ్మ్. అది ఇప్పుడు ఇంటింటికెళ్ళి కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాడు గదా! అట్లా.
అవన్నీ ఇచ్చినాయి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయండి?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అవి?
హ్మ్. గవర్నమెంట్.
ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
గవర్నమెంట్.
ఇక్కడ దళిత బంధు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది?
హ్మ్. అవును.
etela rajender మీద పగతోని brs party వాళ్ళు ఏం చేశారు?
హ్మ్. BR.
దళిత బంధు తీసుకొచ్చిండు.
ఆ!
ఆ దళిత బంధు తీసుకొచ్చిండు. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిండు, మరి దళిత బంధు ఎందుకు పూర్తిగా వస్తలేదండి?
ఆ! అవును. హ్మ్.
పూర్తిగా రావాలి కదా.
మొన్న రీసెంట్‌గా గూడా ఇక్కడ ధర్నా గూడా చేసిర్రు కౌశిక్.
ధర్నా చేస్తే ఈయన అన్ని బిల్డప్లు ఎక్కువ, కొట్టకముందే కొట్టిండని, నాకు చేతిరిగిందని ఒక దొంగ తెల్లారే పెళ్లికి పోయిండు, కేటీఆర్తో ఫోటోలో కనిపించిండు తెల్లారే పెళ్లి పోయి.
హ్మ్. ఆ! <chuckles> అవును. అవును. హ్మ్.
ఎప్పుడు కౌశిక్ రెడ్డి కరెక్ట్ ఉండండి?
ఆ!
అప్పుడు మన telangana కోసం ఉద్యమకారులంతా పాపం వాళ్ళంతా కష్టపడుతుంటే అప్పుడు రాళ్ళు దూలిండు ఆయన.
అవును.
అసలు ఆయన రాజకీయ నాయకుడే కాదు.
హ్మ్.
ఆయనని ఎలాగొచ్చారంటే అసలు ప్రజల్లో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు, etela rajender గారిని ఎందుకు మేము వదులుకున్నామని అందరికీ బాధ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి, ఈటల రాజేందరే వస్తారు.
అంతేనా?
ఆయనని ఎవ్వరు కూడా మెచ్చుకునేటోళ్ళు లేరు. దొంగ ఇప్పుడు ఆయన రౌడీ రాజకీయం అయిపోయింది huzurabad నియోజకవర్గంలో.
హ్మ్.
ఎక్కడైనా రౌడీతనమే ఉన్నది తప్ప ఆయన ఏమన్నా ప్రజల కోసం ఏదైనా చేసింది చూపించమనండి. ఫస్ట్ ప్రజల కోసం ఆయన ఏదైనా చేసి చూపించమనండి. దొంగ నాటకాలు నాకు దెబ్బలు తాకినాయి, నన్ను పోలీసులు కొట్టిర్రు అని కాంగ్రెస్ మీద ఇప్పుడు అన్నీ చెప్తున్నాడు. కాంగ్రెస్ కాంగ్రెస్ పట్టుకొని ఎలాడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ మీద అంటున్నాడు.
అవును.
ఆ కాంగ్రెస్ని పక్కన పెట్టు, ప్రజల కోసం ఏం చేసిండో చూపించమనండి.
హ్మ్.
ప్రజల కోసం ఆయన జేబులకి వెళ్ళి ఒక రూపాయి ఖర్చు పెట్టిండా? etela rajender ఆయన జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టింది ఉంది.
లేదు. హ్మ్.
ప్రతి ఒక్కరు ప్రజలను అడిగినా చెప్తారు. ఈయన జేబులకి వెళ్ళి ఏమన్నా పెట్టిండా?
లేదు.
ఈయన సొంత డబ్బులు పెట్టిండా?
లేదు. హ్మ్.
అది చూపించమనండి.
etela rajender ఆపద బాంధవుడు ఎందుకయ్యాడు?
ఆపద బంధువు అంటే ఎవరి కష్టం వస్తే వాళ్ళకి. ఇప్పుడు కాలేజ్ ఫీజులు కావాలి, ఇక్కడ huzurabad ప్రజలు పోయి అన్న నాకు ఈ కాలేజ్ ఫీ తక్కువ చేపి అన్న అంటే అక్కడ మాట్లాడితే ఆయనే సెట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఆ కాలేజ్ ఫీజు కూడా తను ఆ సగాన్ని తను భర్తీ చేసి కట్టిన రోజులు ఉన్నాయి.
అవును. హ్మ్.
అంటే అంత మంచి ఎవరు ఉంటారు నాయకులు అంటే? అది ఆర్వీఎం హాస్పిటల్ ఉందండి.
అవును. అవునవును.
ఆర్వీఎం హాస్పిటల్ ఫ్రీ సర్వీస్ అని కొందరు కాలు యాక్సిడెంట్ అయిన వాళ్ళకు, కాలు ఫ్రాక్చర్ అయిన వాళ్ళకు, కాళ్ళకు, మన గర్భసంచి వాళ్ళకు గర్భసంచి ఆపరేషన్ అన్నీ ఫ్రీగా చేపించారు.
అవును.
1 రూపీ తీసుకోలేదు.
బస్సులు.
నేనే పంపించాను దగ్గరుండి. 3-4 వారానికి ఒక సర్వీస్ వెళ్ళింది. సర్వీస్ నిండా భోజనం పెట్టి పంపించిండు అది. అలా కడుపు నిండా భోజనం పెట్టి పంపించిండు.
అవును.
అంతకన్నా ఏం కావాలి?
అందరిను బీఆర్ఎస్ నుంచి వెళ్ళగొట్టిన తర్వాతనే కేసీఆర్‌కు పతనం స్టార్ట్ అయిందా?
అవును, కేసీఆర్కి పతనం స్టార్ట్ అయిందే ఈటల రాజేందర్తోనే.
<chuckles>
ఆయన వదులుకున్నందుకు ఆయన ఫీల్ కాలేదని మనం అనుకోవద్దు, చాలా ఫీల్ అయ్యే ఉంటాడు.
ఆ! ఆ!
ఆయన ఒట్టికి ఎందుకు వదులుకున్నా, అనవసరంగా నేను ఇప్పుడు సీఎం కాకుండా అయిపోయినా.
ఆ! హ్మ్.
ఇప్పుడు etela rajender పతనం అనుకున్నాడు, ఆయనే పతనం అయిపోయిండు.
అవును.
పార్టీ లేకుండా అయిపోయింది కదండి. brs party మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ జాయిన్ అవుతారు.
హ్మ్. అవును.
ఎవరన్నా బీఆర్ఎస్ అనేది ఎక్కడన్నా కనపడుతుందా?
లేదు. హ్మ్.
నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది bjp అండి.
bjp. హ్మ్.
ఎందుకు bjp వస్తుంది అంటే ప్రజల్లో అందరూ బాధపడి ఉన్నారు.
హ్మ్.
ఈ కాంగ్రెస్ అన్ని పథకాలు చెప్పింది, ఏ ఒక్క పథకం చెప్తా ఉంది?
అవును. హ్మ్. బస్.
బంగారం ఇస్తా అన్నది ఇంటింటికి, ఒక్కరికన్నా బంగారం ఇచ్చినది ఉన్నదా?
అవును. హ్మ్. పెళ్లి.
పోనీ అంతకు ముందన్న పాపం వాళ్ళకు పొలాలు ఉన్న వాళ్ళకు అన్ని డబ్బులు పడ్డాయి, సబ్సిడీ అని అవి పడ్డాయి.
రైతు బంధు. అవును. అవును.
ఇప్పుడు అవి పడకుండా కూడా అయిపోయినాయి.
అవును.
ఇందిరమ్మ పథకం అన్నారు, ఇందిరమ్మ పథకం లేదు, ఏ పథకాలు లేవు, అన్నీ మంచిగా మింగేస్తూరు కూర్చుంటుండ్రు.
ఏది లేదు. etela rajender అధ్యక్ష పదవి ఇస్తే చేయగలుగుతాడా? etela rajender వచ్చే ఛాన్స్ ఉందా?
ఒక్కటి ఈటల రాజేందర్కి వచ్చే అవకాశం ఉందంటే అధిష్టానం ఏది నిర్ణయం చేస్తే అదే అవుతుంది.
ఆ!
ఎవరికి ప్రజల్లో ఎవరున్నారు అనేది అధిష్టానం చూస్తుంది.
అధిష్టానం. అవును. హ్మ్.
ఎవరు ప్రజలకు సేవ చేస్తున్నారు, ఎవరు ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు, ఎవరు ఎవరి కోసం చేస్తున్నారు అనేది అధిష్టానము సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
చూసి వాళ్ళకే ఇస్తుంది.
ఎవరికి ఇయ్యాలో.
ఎవరికి ఇవ్వాలో వాళ్ళే నిర్ణయం చేసి ఇస్తుంది. దానికి etela rajender ఇస్తే చాలా సంతోషపడేదాన్ని నేను ఒకదాన్ని ఉన్నాను.
ఓకే. ఇప్పుడు మొత్తానికి మళ్ళీ etela rajender ఇక్కడికెళ్ళి పోటీ చేస్తే ఫ్యూచర్‌లో గెలిచే ఛాన్స్ ఉందా?
తప్పకుండా గెలుస్తాడు.
అంతేనా?
ఇప్పుడు ప్రజల్లో అంత ఏంది బాధలు అని అంటున్నారు.
ఆ!
ఎంతోమంది బాధపడకుండా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, ఇంటి ఇంటికి కష్టం, ప్రతి ఇంటికి కష్టం ఉంటుంది.
అవును.
అంతకుముందు ఆ కష్టం వచ్చినప్పుడు ఒక చావుకు వచ్చిందంటే etela rajender సాయం చేసేది.
అవును.
ఒక చదువుకునే అమ్మాయో అబ్బాయో ఇంటికి ఎవరైనా ఉంటారు, అది ఇంటికి పోయి అడిగితే ఆయన సాయం చేసేది.
అవునవును.
ఇప్పుడు అవన్నీ సహాయాలు అందుతున్నాయా?
అవును. అవును. లేదు.
ఆయన లేని లోటు తెలుస్తలేదా ప్రజల్లో?
తెలుస్తుంది. అవును.
ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళి తల్లి, ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటే అవ్వా అని దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పలకరిస్తాడు.
పలకరిస్తారు.
ఈయన ప్రౌడ్గానే ఉంటే
హ్మ్.
kaushikreddy ఏమున్నది, రౌడీ రాజకీయం తప్ప ఏది లేదు.
అంతే అండి.
మాటలు తప్ప కోతలు తప్ప ఏం లేవు.
హ్మ్.
చేతలు చేసి చూపించాలి, మాటలు కోతలు ఎవరైనా చెప్పి చూపిస్తారు.
హ్మ్.
ఆడోళ్ళని తిట్టడం ఆయనకు అలవాటేనే.
అవును. హ్మ్. అవును.
గతంలో గవర్నర్ గారిని తిట్టిండ్రు, అప్పుడు కూడా నేను తిట్టాను అతన్ని.
అవును. హ్మ్. అవునవును.
అప్పుడు తిట్టిండు. ఆయన ఎవ్వరికి రెస్పెక్ట్ ఇచ్చారు?
అవును.
ఏది ఉన్నది కరెక్ట్? కాంగ్రెస్లో అన్ని రోజులు ఉన్నాడు, కాంగ్రెస్లోని ముంచిండు, మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిండు.
అవును. అవును.
ఆ బీఆర్ఎస్లో ఉంటాడా ఉండడా అని కూడా తెలియదు మనకు.
అంతే అంటారు.
రాజకీయ నాయకుడు చెత్త నాయకుడు అంటే kaushikreddy.
అమ్మో! అంత మాట అన్నారు.
డైరెక్ట్ చెప్తున్నా నేను, చెత్త నాయకుడు అంటే kaushikreddy.
హ్మ్.
నేను డైరెక్ట్ చెప్తున్నా, నేను భయపడేదేం లేదు.
ఆ!
ఈ న్యూస్ ఎక్కడికైనా నేను భయపడా.
మరి huzurabad ప్రజలు అతన్ని ఎన్నుకున్నారు కదా!
huzurabad ప్రజలకి ఏం తెలియదు, పైసలు ఇచ్చిర్రు, మంచిగా పోయిండ్రు.
<chuckles> హ్మ్. ఆ! <chuckles> ఆ! ఆ!
అతను చచ్చిపోతాను ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు.
ఆ!
ఆడ ఇక్కడ రాజకీయం ఎట్లా జరిగిందంటే పెళ్ళాన్ని పెట్టే భార్యను పెట్టే బిడ్డను పెట్టే.
హ్మ్. పాప. అవును. హ్మ్.
ఆ పాప ఇంటింటికి పోయి అడుక్కున్నట్టేనే, నాకు ఓటేయండి అని మన కొంగు దాచి నాకు ఓటేయి నాకు ఓటేయని అని అడుక్కునే.
అవును. అవును.
మీరు ఓటేయకపోతే చచ్చిపోతామండి, మా కుటుంబం అంతా చచ్చిపోతామండి అని అన్నాక ఎవరు వేయరండి.
అవును.
కొంతమంది సెంటిమెంట్ ఫుల్ ఉంటారు.
సెంటిమెంట్ రాదు. అవును.
ఆ సెంటిమెంట్ ఫుల్ అన్నిటికీ వర్కౌట్ కాదు.
అవును.
కాకపోతే ఏంటంటే అది వర్కౌట్ అయింది.
ఓకే.